నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
లో ఫోర్త్ ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా చాలా సంతోషంగా ఉంది. అలాగే మన రాయలసీమ నుంచి కూడా నెంబర్ 1గా ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా తను రావడం అనేది మన రాయలసీమకి గర్వించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే చెస్ రంగంలోనే the youngest international ఆర్బిటర్గా సెలెక్ట్ అవడం కూడా, అతి తక్కువ వయసులోనే ఇంటర్నేషనల్ ఆర్బిటర్ అవడం అనేది చాలా సంతోషము.
భారతదేశ అతి ప్రాచీన క్రీడ అయినటువంటి చదరంగం మేధో మథనంతో సాగేటువంటి యుద్ధ ప్రపంచం. సో అటువంటి చదరంగంలో క్రీడాకారుడిగా, శిక్షకుడిగా, ఆర్బిటర్గా, ఆర్గనైజర్గా ఇలా అనేకమైనటువంటి మనకి వివిధ రంగాలు చెస్లో ముడిపడి ఉన్నాయి. సో క్రికెట్లో ఎంపైర్ ఎలా ఉంటాడో చదరంగంలో కూడా ఆర్బిటర్ అంటే న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తాడు. టోర్నమెంట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కార్యనిర్వహణ మొత్తం కూడా ఆర్బిట్రేషన్ మీద ఆధారపడి ఉంటుంది. అటువంటి ఆర్బిట్రేషన్ ఫీల్డ్లో అఖిల చదరంగ సమాఖ్య అంటే ఆల్ ఇండియా చెస్ ఫెడరేషన్, అఖిల భారత చదరంగ సమాఖ్య మరియు వరల్డ్ చెస్ ఫెడరేషన్ ఫిడే, ప్రపంచ చదరంగ సమాఖ్య, వీళ్ళందరూ కూడా ఇచ్చేటువంటి క్వాలిఫికేషన్స్ మొట్టమొదటిగా ఆర్బిట్రేషన్లో నేషనల్ ఆర్బిటర్, తదుపరి సీనియర్ నేషనల్ ఆర్బిటర్, ఆ తర్వాత మరి నిర్ణీతమైనటువంటి పరీక్షని, సెమినార్ని అటెండ్ అయ్యి పరీక్షని క్లియర్ చేసిన తర్వాత ఫిడే ఆర్బిటర్, ఆ తర్వాత ప్రపంచ చదరంగ సమాఖ్య మరియు అఖిల భారత చదరంగ సమాఖ్య నిర్ణయించినటువంటి నాణ్యత ప్రమాణాలతో కూడినటువంటి, అది కూడా అంతర్జాతీయ ఫార్మాట్లకు సంబంధించినటువంటి టోర్నమెంట్లలో మనము ఆర్బిట్రేషన్ చేసిన తర్వాత 4 ఇంటర్నేషనల్ ఆర్బిటర్ నామ్ సాధించిన తర్వాత ఆర్బిట్రేషన్లో మనకు ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. చదరంగంలో న్యాయ నిర్ణేతగా వివరించిన ఆర్బిట్రేషన్లో ఇంటర్నేషనల్ ఆర్బిటర్ అన్నది అత్యంత ఫైనల్ టైటిల్. అటువంటిది మన రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు ముగ్గురు ఇంటర్నేషనల్ ఆర్బిటర్లు ఉన్నారు. ఈ ఏడాది డిసెంబర్ 27వ తేదీన ప్రపంచ చదరంగ సమాఖ్య నుంచి ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా అన్ని నాణ్యతా ప్రమాణాలు క్లియర్ చేస్తూ ఉత్తీర్ణత సాధిస్తూ ఇంటర్నేషనల్ ఆర్బిటర్ టైటిల్ని ప్రపంచ చదరంగ సమాఖ్య నుంచి ఉత్తీర్ణతనే పత్రాన్ని, ప్రశంసా పత్రాన్ని అందుకోవడం జరిగింది. సో దీంతో ఆంధ్రప్రదేశ్ 4వ ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా నేను ఎంపిక అవ్వడం జరిగింది. అలాగే మన ఎంటైర్ రాయలసీమ రీజియన్ నుంచి మొట్టమొదటి ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా ఈ ఘనత సాధించడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు ఉన్నటువంటి మిగతా ఇంటర్నేషనల్ ఆర్బిటర్లు ఎవరంటే, మొదటిది వచ్చి విశాఖపట్నం చెందినటువంటి బాలకృష్ణ గారు, రెండవది తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి జీవి కుమార్ సార్ గారు, మూడవది విజయవాడకు చెందినటువంటి ఫణికుమార్ అన్న గారు. సో నాలుగో వ్యక్తిని నేను. సో ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా మన రాయలసీమ రీజియన్ నుంచి ఫస్ట్ ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా గుర్తింపు పొందడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగో ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా గుర్తింపు పొందడం జరిగింది. అట్ the same time ఉన్న ఇంటర్నేషనల్ ఆర్బిటర్లందరిలోకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి యంగెస్ట్ 27 సంవత్సరాల వయసులోనే నేను ఈ ఘనత సాధించడం జరిగింది. కాబట్టి ఈ ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా నాకు టైటిల్ రావడం అనేది ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. మొట్టమొదటిగా చెప్పాలి అంటే ఈ ఇంతటి ఘన విజయానికి కారణమైనటువంటి మా కుటుంబ సభ్యులకి, మా అమ్మగారికి, దిగవంతులు గౌరవనీయులు మా నాన్నగారికి, మా అక్కోళ్ళకి, బావలకి, అలాగే special thanks to my organising guru KV Sharma గారు, ప్రెసిడెంట్ ఆంధ్ర చెస్ అసోసియేషన్, అలాగే సెక్రటరీ భీమారావు గారు, ట్రెజరర్ జ్వాలాముఖి గారు, చాలామంది అఫీషియల్స్, ఆంధ్ర చెస్ అసోసియేషన్ ఫ్యామిలీ, వీళ్ళందరి బ్లెస్సింగ్స్ వల్ల మా అనంతపురం జిల్లా చదరంగ క్రీడాకారులు, కోచ్లు, పేరెంట్స్ వీళ్ళ యొక్క సపోర్ట్ వల్ల, బ్లెస్సింగ్స్ వల్ల నేను ఇది అచీవ్ చేయడం సాధ్యమైంది అనుకుంటున్నాను. 2017లో నేను సీనియర్ నేషనల్ ఆర్బిటర్గా ఉత్తీర్ణత సాధించాను. 2022లో ఫిడే ఆర్బిటర్గా ఉత్తీర్ణత సాధించాను. 2023లో ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా సాధించాను. సో ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా నేను ఇది సాధించినప్పటికీ కూడా భవిష్యత్తులో మన జిల్లాలో మరిన్ని మంచి చెస్ టోర్నమెంట్ నిర్వహించడానికి, మరింత చదరంగ క్రీడా అభివృద్ధి అవ్వడానికి కోచింగ్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ మిగతా శిక్షకులతో కలిసి ముందుకెళ్తామని, పేరెంట్స్ అందరితో కలిసి టోర్నమెంట్ నిర్వహణలో ముందుకెళ్తామని, మన జిల్లా నుంచి మరింత మంది మంచి క్రీడాకారులు చదరంగంలో జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ సాధించే విధంగా రాణిస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you so much.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me KV Chalapathi.